సంగారెడ్డి సదాశివపేటలో మనసు నియంత్రణతోనే జీవితం విజయం సాధిస్తారని హైదరాబాద్ ఐఐటి ప్రొఫెసర్ డాక్టర్ గజేంద్రనాథ్ చౌదరి అన్నారు శనివారం నాడు ఎంజీ బ్యాంక్ హాల్లో ఉజ్వలా కళాశాల విద్యార్థిని విద్యార్థులకు పీస్ ఆఫ్ మైండ్ గోల్ సెట్టింగ్ అనే అంశంపై వ్యక్తిత్వ వికాస సూచనల కార్యక్రమాన్ని కళాశాల ప్రిన్సిపాల్ కూచి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గజేంద్రనాథ్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి తెలియజేశారు మనసు యొక్క నియంత్రణ మన అలవాట్లు మనం చేసే సాంగత్యమే మన యొక్క జీవిత గమ్యాన్ని నిర్ణయిస్తుందని విద్యార్థులు ఎప్పుడూ ఒకరితో మరొకరిని పోల్చుకోవద్దన్నారు విద్యార్థి దశలోనే కాలను ఏర్పరచుకోవాలన్నారు పలు సలహాలు సూచనలు చేశారు Eyes. Next horse is. Next one. Next one. Hand. Touch. Next your yeah, hand. Next one. Touch. Tongue. Now yeah. only through these five senses. Correct or wrong? You taste something, or you see something, or you hear something, or you touch something. To so one of these senses you get the information. So all of these senses are compared to the horses. Right? Now all the horses are controlled by who? Driver. There is a driver. Rope is the mind. Now, this five horse This uh, car, the horse cart has five horses. Is chariot. All these five horses run in different directions. What will happen?